సుఖము, సంతోషము, బాధ ఇలా అన్నింటిని స్వీకరించాలని చెప్పేదే ఉగాది. భార్యాభర్తల అనుబంధాన్ని గొప్పగా చెప్పుకోవడానికి శ్రీరామనవమి. విలువైన వాటిని కూడబెట్టమని నేర్పేది అక్షయ తృతీయ. ఉపవాసం ఉండాలని చెపుతూనే ఇష్టమైన పిండి వంటలు చేసుకు తినాలనే చెప్పేది తొలి పెద్దేకాదశి. జ్ఞానాన్ని అందించిన గురువును మరువద్దని తెలిపేది వ్యాసగురు పౌర్ణమి. ప్రాణాలను తీసేదైనా సరే తోటి జీవులను ప్రేమగా ఆదరించమని చెప్పేది నాగుల చవితి. నీకున్న ఐశ్వర్యమును అందరికీ పంచుతూ అందరితో కలిసిపోయి సంతోషముగా ఉండమనే వరలక్ష్మీ వ్రతం. తోడబుట్టిన బంధం ఎన్నటికీ వీడలేనిదనే చెప్పేది రాఖీ పౌర్ణమి. ఊరంతా ఒక్కటిగా కలవడానికి వినాయక చవితి నవరాత్రులు. చనిపోయిన వారిని మరువకని గుర్తు చేస్తూ చెప్పేది పెతరమవాస్య. ఊళ్ళోని వారంతా ఆటపాటలతో కలిసిపోతూ సంతోషంగా గడపమనే బతుకమ్మ పండుగ. ఎప్పుడూ నీకు అండగా నిలిచి నీ పనులు చేసే దానిని గౌరవించు ఆని తెలిపే దసరా ఆయుధ పూజ. ధనము ఎప్పుడూ నిల్వయుండాలని నేర్పేది ధన త్రయోదశి. పది మందికి వెలుగు చూపే జీవనం నీది కావాలని చెప్పేది దీపావళి. ఎక్కడెక్కడో ఉన్న కుటుంబమంతా ఒక్కటిగా చేరి ఆనందించాలనే కేదారేశ్వర వ్రతం. చలికాలం చన్నీటి స్నానం చేసి ఇంద్రియములను గెలవమని చెప్పేది కార్తీక పౌర్ణమి. మన జీవించే ఉన్నామంటే కారణం వ్యవసాయం. అలాంటి దానిని మరువకుండా సంబరాలు జరుపమనే సంక్రాంతి. కాలం మారుతుంది, నీ శరీరాన్ని నీ అదుపులో ఉంచుకో అని చెప్పేది మహాశివరాత్రి. కోరికలను తగ్గించుకోమని గుర్తు చేసేది కామదహనం. వివిధ రంగుల వలె వివిధ మనుషులు, వివిధ అనుభూతులు. పిల్లా పెద్ద అందరూ కలిసి సంతోషంగా ఆస్వాదించమనే హోళీ పండుగ.